ఇంకా మన చెట్టు మీద ఎక్కువ ఉంటున్నాయండి. ప్రొద్దుట పావుతక్కువ 6కి, 6కి నేను లేసేటప్పటికి జంట ఉన్నాయి. అయితే తర్వాత వెళ్ళిపోయినాయండి. మళ్ళీ ఒక చిలకమ్మ, ఈ చిలకమ్మ ఇంకొకటో తెలీదు. 7:30 కాడ్నుంచి 12:30 వరకు ఇంకో చిలకమ్మ కోసం ఎదురు చూసి అప్పుడప్పుడు క్యావరు క్యావరు అంటా ఉందండి. కానీ ఆ చిలక తల్లి 12:30 దాకా రాలేదు. 7:30 దగ్గర నుంచి 12:30 దాకా అలాగే ఉండి పిచ్చి తల్లి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు జంట మళ్ళీ వచ్చినాయండి. మరి ఇంకో చిలకమ్మ వెళ్ళిపోయిందేమో తెలీదు. ఇప్పుడు ఈవిడ గారు మాత్రం ఒక్కరే ఉన్నారు ఇక్కడ. ఇది ఇంకో చిలకమ్మ వెళ్ళిపోయినట్టుందండి. చూసారండి పిచ్చి తల్లులు. డాబా ఎక్కితే బాగా కనిపిస్తాయి కానండి, ఇంకా ఇప్పుడు ఎండ కదా, నేను ఎక్కలేనండి. ఆ? అదిగోండి వచ్చింది, రెండో ఆవిడ కూడా వచ్చింది. అదిగోండి రెండో ఆవిడ కనిపించేది అక్కడెక్కడ సందులో. అదిగోండి, ఇదిగోండి ఇక్కడ, అదిగోండి. రెండు కనిపించాలంటే మనకి ఇబ్బంది అయిపోతుందిలేండి, కనబట్ల. ఇక్కడ ఒకటి, అదిగోండి అక్కడ ఒకటి. అవుగోండి. అమ్మనీయం. అమ్మో, మూడు చిలకలమ్మలండి, మూడు చిలకమ్మలు. అయ్యయ్యో సాయిబాబా గారు, మళ్ళీ వచ్చి నేను లైవ్ పెడతానండి. ఒకసారి పిలుస్తున్నారు ఈయన.